ఓం జై శ్రీరామ్. మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే, మము బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనకుని కూతురా జనని జానకమ్మ, మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే. ప్రార్థన ముగియగానే ముప్పై సూత్రం అనుసరించి యోగ జ్ఞానం సంపూర్ణంగా రావాలి అని అనుకుంటే యోగ సాధన ప్రారంభించాలి. యోగాభ్యాసం ప్రారంభించే ముందు మనం ఈ యోగానికి ఆటంకాలైనటువంటివి అంటే ఎటువంటి పరిస్థితుల్లో యోగా చేయగలము, ఎటువంటివి మన దగ్గర ఉంటే యోగా చేయలేము అనేటువంటి విషయాన్ని పతంజలి మహర్షి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ యోగ సూత్రాల్లో. దానికి వివేకానంద స్వామి కూడా అద్భుతమైనటువంటి ఉపమానాలతో మనకు తెలియజేస్తున్నారు. ఇది మనం తరగతిలోనే చర్చించుకున్నాం. ఈ ఒకదాని మీద ఒకటి ఆధారపడి వరుసగా గొలుసులాగా ఉంటుంది. వ్యాధి వ్యాధిగ్రస్తులైన వారు వారి ఏకాగ్రత అంతా కూడా రోగంపైనే ఉంటుంది. అది శారీరక రోగం కానీ మానసిక రోగం కానీ. ఎందుకంటే రోగం అనేది శరీరానికి సంబంధించింది, మానసిక సంబంధించింది మానసిక రోగము. ఈ రెండు ఉన్నప్పుడు మనిషి వాటి యొక్క బాధను తలుచుకుంటాడు, అవి ఎలా పోవాలో కోరుకుంటూ ఉంటాడు. దానికి అనేకమైనటువంటి వైద్య విధానాలు వాడుతూ ఉంటారు. ఇలా వాడటం అనేది దేనికోసం? శరీర అభిమానాన్ని కలిగి ఉండడం కోసం, అంటే ఈ శరీరాన్ని పరిరక్షించుకోవడం కోసం. అది తప్పనిసరిగా శరీరాన్ని పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఈ శరీరం ఇవ్వబడింది ధర్మాన్ని సత్యాన్ని తెలుసుకొని భగవంతుని దర్శించడానికి. ఇంకా ముందు ఇలాంటి అనేక రోగాలను నయం చేసుకోవాలంటే దానికి పతంజలి మహర్షి గారు మనకు ముందే తెలియజేశారు. యోగాసనాలు, యోగక్రియలు, ప్రాణాయామ ఇవి కానీ సాధన చేస్తూ ఉన్నట్లయితే ఈ రోగాలన్నింటినీ నివారించవచ్చు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఆయన ఏం చెప్పారంటే ఇరవై ఏడవ సూత్రంలో మన పతంజలి మహర్షి మహర్షి గారు తెలియజేసింది తస్య వాచక ప్రణవ. భగవంతుడు ఎవరయ్యా అంటే ఆయన పేరు ఓంకారము. అంతకంటే శరణు కోరాల్సిన విషయం ఏది ఉండదు. ఇప్పుడు మనకు యోగాటంకాలైనటువంటి అనేక రోగాలు, అనేక జడత్వాలు, అప్రమత్తత లేకుండా పోవడం, చిత్తం అంటే చిత్తము స్థిరంగా ఉండకుండా పోవడం, ఈ యోగ సాధనకు అడ్డంకులు తెలియజేశారు. పోవడానికి కూడా వైద్యం కూడా చేయించుకోవచ్చు. దాన్ని వైద్యో నారాయణో హరి అని కూడా మనకు యోగశాస్త్రం తెలియజేస్తుంది. అంతకన్నా సులభమైన మార్గం మానసిక సమస్యలను పోగొట్టుకోవడానికి, శారీరక ఆరోగ్యం పొందడానికి ఓంకారాన్ని జపించమంటాడు పతాంజలి మహర్షి. తొమ్మిది సూత్రం కూడా మనం చెప్పుకున్నాం. అందులో ఏమని ఉందంటే, ఈ యోగ ఆటంకాలను జయించాలి అంటే నిరంతరం ఓంకారాన్ని హృదయంలో ధరించాలి. ధరించేదే ధారణం. ధారణ ఉంటేనే మనకు ఏకాగ్రత కుదురుతుంది. ఇప్పుడే ఈశ్వర ధ్యానానికి మనకు అనుకూలంగా పరిస్థితులన్నీ మారుతాయి, యోగ విఘ్నాలు పూర్తిగా తొలగిపోతాయని పతాంజలి మహర్షి గారు తెలియజేశారు. అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. శ్రీకృష్ణం వందే జగద్గురు.